మన్యంలో కురుస్తున్న వర్షాలతో జలపాతాలు పరవళ్లు తొక్కుతున్నాయి. చుట్టూ అడవి మధ్యలో అందమైన కొత్తపల్లి జలపాతం పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తోంది. పాడేరు ITDA ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధిపై ప్రకృతి ప్రేమికులు, స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇటీవల కురుస్తోన్న వర్షాలకు కొత్తపల్లి జలపాతం ఉరకలెత్తుతూ విశేషంగా ఆకర్షిస్తోంది. జలపాతాన్ని చూసేందుకొచ్చే పర్యాటకుల కోసం పాడేరు ITDA అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. సీసీ రోడ్లు, చుట్టూ పచ్చదనం ఉండేలా మొక్కలు పెంచి ఉద్యాన పార్కు ఏర్పాటు చేశారు. ముఖద్వారాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. జలపాతాన్ని చేరుకునేందుకు లోయలోకి మెట్లు నిర్మించారు. ప్రత్యేక నడక మార్గాన్ని ఏర్పాటు చేసి వ్యూ పాయింట్లను అందుబాటులోకి తెచ్చారు. బండరాళ్లపై గీసిన అందమైన చిత్రాలు పర్యాటకులను ఆలోచింపజేస్తున్నాయి. వర్షాలను సైతం లెక్క చేయని ప్రకృతి ప్రేమికులు జలపాతాన్ని చూసేందుకు తరలి వస్తున్నారు. నీటిలోకి దిగి కేరింతలు కొడుతూ సంతోషంగా గడుపుతున్నారు. పరవళ్లు తొక్కుతున్న అందమైన జలపాతాన్ని చూసి మైమరిచిపోతున్నారు. కుటుంబ సభ్యులను సైతం తీసుకొనొచ్చి చూపిస్తామని చెబుతున్నారు.
నేను విజయవాడ నుంచి వచ్చాను. చాలా బాగుంది, ఇదంతా బాగా డెవలప్ చేశారని విన్నాను. ఇది చూసిన తర్వాత మా పిల్లలందరినీ తీసుకొచ్చి చూపిద్దామని కూడా నేను అనుకుంటున్నానండి. చాలా బాగా డెవలప్ చేశారు ఇదంతా. ఇది వరకు వచ్చినప్పుడు ఇవన్నీ ఏమీ లేవు. ఇప్పుడు చాలా ఈజీగా ఉంది కిందకి దిగడానికి కూడాను, ఇలా అలాగే ఎక్కడానికి కూడా చాలా బాగుంది. చాలా చాలా హ్యాపీగా ఉందండి. మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. మేము ఒక 6 ఏళ్ల క్రితం వచ్చాము. అప్పుడు ఇంత డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు చాలా డెవలప్ చేశారు, చాలా బాగున్నది. మాన్సూన్ లో ఈ వర్షాలకి ఇంకా ఎక్కువ మనం ఎంజాయ్ చేయగలము. నేచర్ కి చాలా దగ్గర ఉండి మనం చాలా ఆనందించగలము. And we are thanking to our Chief Minister. He has developed a very nice place. So I am inviting all the Andhrites to come and enjoy the nature.
Kothapalli జలపాతాన్ని అభివృద్ధి చేసి మౌలిక సదుపాయాలు కల్పించడంతో పర్యాటకుల సంఖ్య పెరుగుతుందని, ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. నవీకరణకు కృషి చేసిన ITDA అధికారులకు కృతజ్ఞతలు చెబుతున్నారు. కొత్త హంగులతో ముస్తాబైన జలపాతాన్ని ప్రతి ఒక్కరూ తిలకించాలని కోరుతున్నారు.
యాక్చువల్లీ ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు చాలా అభివృద్ధి చేశారు, చాలా అందంగా డిజైన్ చేశారు. నిజంగా మేమైతే చాలా ఎంజాయ్ చేశాము. ఇది ఒక పర్యాటకంగానే కాదు, ఇక్కడ ఉన్న గ్రామాల ప్రజలందరికీ కూడా ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దారు ఇవన్నీ కూడాను. సో ప్రతి ఒక్కరు దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి. అలాగే దీన్ని మనం బయట ప్రపంచానికి తీసుకెళ్ళాలి.
నేను మొదటిసారిగా ఈ యొక్క జలపాతాన్ని సందర్శించడం జరిగిందండి. చూసిన వెంటనే ఇంత అద్భుతంగా ఉందా అని నేను చాలా ఆశ్చర్యపడినాను. గిరిజన ప్రాంతంలో ఇలాంటి యొక్క ఆకర్షణమైన జలపాతం ఉండడం చాలా గర్వించదగ్గమైన విషయం.
Poor of you అభిషేక్ సార్ చాలా డెవలప్ చేయడం జరిగింది. లైటింగ్స్ కావచ్చు, స్టెప్స్ నుంచి అలాగే స్త్రీలకు ఇబ్బంది లేకుండా ఉండడానికి డ్రెస్సింగ్ చేంజింగ్ రూములు, గార్డెన్, సీసీ రోడ్డు కూడా చాలా చక్కగా రైలింగ్ వంటి ఏర్పాటు చేయడం జరిగింది సార్. దీని పట్ల చాలా అభివృద్ధి జరుగుతుంది. టూరిస్టులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి సార్.